నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు దేశానికి ఆదర్శమని కాంగ్రెస్ పార్టీ నాయకులు పోచారం సురేందర్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని కొత్తపల్లి ప్రధాన రహదారి పక్కనే ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మీ ముఖం పెద్ద ఉంటుంది. మహనీయులు, అదేవిధంగా చలనచిత్ర పరిశ్రమ ఈ రాముడు లాంటోడు, అదేవిధంగా గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక రాముడిగా పోల్చుకొని మనము ఒక కృష్ణుడిగా, కృష్ణుని చూడలే కానీ రాముని చూడలే కానీ ఎన్టీఆర్ గారు ఆ వేషధారణ చేస్తే నిజంగా.
నందము అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కోటగిరిలో ఇక్కడ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక వినూత్నమైనటువంటి తెలుగు జాతికి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి.
సన్మానంలో చెల్లించు.